ఇప్పటి వరకు మరి కూటమి పరిపాలన ఎలా అనిపించిందండి?
కూటమి పరిపాలన, కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వృద్ధులకు, మహిళలకు అందరికీ పెన్షన్ను ఒక వెయ్యి రూపాయలు పెంచిన, ఒకే దఫాగా పెంచిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. అంతేకాక తల్లికి వందనము పేరుతో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు అకౌంట్లలో డబ్బులు వేయడం జరిగింది. అంతేకాక రైతులకు రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి వారి డబ్బులను అకౌంట్లో వేయడం జరిగినది. అదేకాక మొన్న ఆగస్టు పదహైదవ తేదీన స్త్రీ శక్తి పథకంతో మహిళలకు చేయూతని అందివ్వాలని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఉచిత బస్సును కూడా ప్రవేశపెట్టడం జరిగినది. ఈ అన్ని పథకాలతో బడుగు బలహీన వర్గాలందరికీ ఈ ప్రభుత్వం మంచి చేస్తుందని మా అభిప్రాయం.
ఈ సూపర్ సిక్స్లో మీకు అందిన పథకాలు ఏంటి?
సూపర్ సిక్స్లో మాకు అందిన పథకాలు తల్లికి వందనం కార్యక్రమం రైతులకు జరిగింది. తర్వాత ఉచిత బస్సు ప్రయాణం మహిళలు, మా భార్య వాళ్ళు కూడా ప్రయాణించడం జరుగుతుంది. అంతేకాక పిల్లలకు కూడా స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ అది కూడా అందుతుంది. ఇవన్నీ పథకాలు మాకు చేరువ అవుతున్నాయి.
ఈ ఉచిత బస్సు మీద మీ అభిప్రాయం ఏంటండి?
ఉచిత బస్సు బ్రహ్మాండంగా క్లిక్ అవుతుంది. ఇది మహిళలకు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళకు, టౌన్లో పోయి చేసుకొని మళ్ళీ వాళ్ళు ఇల్లు చేరుకునే వాళ్ళకు రోజుకు వంద రెండు వందల రూపాయలు బెనిఫిట్ అవుతుంది. కాబట్టి మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ఈ ఉచిత బస్సు ప్రయాణం స్త్రీశక్తి పథకం కింద నారా లోకేష్ గారికి, చంద్రబాబు గారికి ధన్యవాదములు అందరూ తెలుపుకుంటున్నారు.
అంటే మరి కూటమి ప్రభుత్వంలో మరి ప్రతి ప్రతి ఒక్క హామీ అమలు చేస్తున్నా కూడా గత ప్రభుత్వం వాళ్ళు అసలు ఈ కూటమి ప్రభుత్వంలో ఏమీ చేయట్లేదు అని చెప్పి మరి పదే పదే విమర్శలు చేస్తూనే ఉన్నారు కదండి.
వాళ్ళు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళు అంతే, వాళ్ళు ఇంతకుముందు గతంలో చేసింది ఏం లేదు, ఏదో అకౌంట్లో కొంత డబ్బులు వేయడం తప్ప వాళ్ళు అభివృద్ధి చేసింది లేదు. ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక పక్క సంక్షేమము, రాష్ట్ర అభివృద్ధి, నీటిపారుదల ప్రాజెక్టులు అన్నింటినీ చూసుకొని ముందుకు పోతున్న ప్రభుత్వం ఇది. ఒక పక్క జనసేనను, బీజేపీని అన్నింటినీ కలుపుకొని ముందుకు వెళ్తున్న ప్రభుత్వం. వాళ్ళు సరిపోనితనంతో చేస్తున్నారు కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెలుగుదేశంలో మంచి అభివృద్ధి జరుగుతుందని నా అభిప్రాయం.
మరి శ్యామల అంటున్నారు కదండి, ఆంధ్రాలో ప్రతి ఒక్కరూ జగనే సీఎం జగనే సీఎం కావాలని కోరుకుంటున్నారు అంటుంది.
అది
మీకు కూడా జగనే కావాలా?
జగన్ మాకు ఇప్పుడు కాదు, ఇంకా పదేళ్ళు ఇరవై ఏళ్ళ వరకు జగన్ ఎవరు యాక్సెప్ట్ చేయరు. మాకు చంద్రబాబు నాయుడు తర్వాత నాయకత్వ లక్షణాలు పుష్కలంగా ఉన్న నారా లోకేష్ గారు ముఖ్యమంత్రిగా తర్వాత తరమును నడిపిస్తారని అందరూ రాష్ట్ర ప్రజలు అంటున్నారు. ఈ శ్యామల, రోజా, వీజా వీళ్ళల్లా జగన్కు తొత్తులై మాట్లాడే అభిప్రాయం తప్ప అది ఎలా ఆ, వాళ్ళ భ్రమ. నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఒకసారి అవుతారు, తర్వాత లోకేష్ తరం మొదలవుతుంది అని మా అభిప్రాయం.
ఒక మా ఒక మాటలో ఏం చెప్తారు కూటమి ప్రభుత్వం గురించి?
కూప- ఆ, కూటమి ప్రభుత్వం సూపర్ హిట్ అయింది. ఈ ఈ కూటమి ప్రభుత్వం జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు పొత్తుతో మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కానీ స్థానిక సంస్థల ఎలక్షన్లు అన్నిటిని కానీ విజయ దుందుబి మోగిస్తుందని మా అభిప్రాయం.